Hi all, welcome to yours media. నేను మీ మహేష్. engineering చదవాలనుకుంటున్న పేరెంట్స్కి, engineering జాయిన్ అవబోతున్న పేరెంట్స్కి ఈ వీడియో చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది. మీకు ఇక్కడ పాయింట్ అర్థమైంది అనుకుంటున్నాను. నేను ఎవరిని టార్గెట్ చేస్తున్నాను? నేను మిమ్మల్ని టార్గెట్ చేయాలని కాదండి. సో ఈ వీడియోలో చాలా ఓపెన్గా మనం డిస్కస్ చేద్దాం. ఆల్రెడీ పాస్ట్ ఫ్యూ వీడియోస్లో మనం చాలా ఓపెన్ అప్ అయ్యాం. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు సమాజంలో ఏం జరుగుతున్నది మనం డిస్కస్ చేసాం. సో అవన్నీ మీకు నచ్చాయి, ఉపయోగపడ్డాయి. ఈ వీడియోలో కూడా నా టార్గెట్ పేరెంట్స్, పేరెంట్స్ కోసమే ఈ వీడియో చేస్తున్నాను. నా వీడియోస్ ఎక్కువ మంది పేరెంట్సే చూస్తారు. దాదాపు నైంటీ పర్సెంట్ పేరెంట్సే మా వీడియోస్ చూస్తూ ఉంటారనమాట. గత ఫైవ్ ఇయర్స్గా మేము చేస్తున్న వీడియోస్ అన్నీ కూడా వాళ్ళే మమ్మల్ని సపోర్ట్ చేశారు. వాళ్ళ వల్లే మేము ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాము. సో వారి కోసమే ఈ వీడియో. స్టార్టింగ్లో చెప్పినట్టుగా engineering చదవబోతున్న పేరెంట్స్కి, engineering జాయిన్ అవబోతున్న పేరెంట్స్కి అనే మాట ఎందుకు అన్నానో కూడా నేను మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. ముందుగా పేరెంట్స్ అందరికీ thanks అండి. మీ వల్ల మన ఛానల్ బాగా డెవలప్ అయింది, మంచి రీచ్ వచ్చిందనమాట. అండ్ పేరెంట్స్ అని చెప్పడం కన్నా పిన్ని బాబాయ్ అనే కాన్సెప్ట్ డిస్కస్ చేద్దాం. పిన్ని బాబాయ్, ఈ వీడియో మీకోసమే, చాలా జాగ్రత్తగా చూడండి, మీకు ఉపయోగపడుతుంది. మీరేనండి, నేను మీ ఇంట్లో మనిషిగా, మీ ఇంట్లో అబ్బాయిగా నేను చెప్తున్నాను. నేను ఒక యూట్యూబర్గా గాను మహేష్గా గాను కాదు, మీ ఇంట్లో అబ్బాయిగానే చెప్తున్నాను. అందుకే పిన్ని బాబాయ్ అని ప్రేమగా పిలుస్తూ చెప్తున్నాను. ఏంటంటే కొంచెం బయటికి రండి, కొంచెం అవుట్ ఆఫ్ the బాక్స్కి వచ్చి ఆలోచించండి. ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ చెప్పే పాయింట్, ప్రతి పాయింట్ కూడా గత ఐదు సంవత్సరాల్లో పేరెంట్స్తో నేను మాట్లాడినప్పుడు వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ తీసుకొనే నేను మీకు చెప్తున్నాను. ఏంటి అంటే ఒక్కసారి ఆలోచించండి, engineering మన కుర్రాడికి అవసరమా లేదా, తను చదవగలడా చదవలేడా అనేది ఆలోచించండి. అండ్ తనకి engineering చేయడం ఇష్టమా లేదా అనేది కూడా తెలుసుకోండి. ఎందుకంటే పలానా అబ్బాయి సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు, పలానా అబ్బాయి హౌస్ కొనుక్కున్నాడు, సెటిల్ అయ్యాడు, పలానా అబ్బాయి కారు మెయింటైన్ చేస్తున్నాడు, సో తనకు ఒక ఓన్ కారు ఉంది అండ్ మంచి జాబ్ ఉంది కాబట్టి తనేం చదువుకున్నాడో కనుక్కోండి. తను సిఎస్సియా ఈసీయా, ఓకే మా అబ్బాయి కూడా సిఎస్సి ఈసీఈ btech చేయాలి, కార్ కొనుక్కోవాలి, హౌస్ కొనుక్కోవాలి, సెటిల్ అవ్వాలి. ఎస్, మీ పాయింట్ ఆఫ్ వ్యూ కరెక్టే, మీరు ఆలోచించే విధానం కరెక్టే. కానీ మీరు అనుకున్నది స్టూడెంట్స్కి ఇంట్రెస్ట్ ఉండాలి కదా, స్టూడెంట్స్కి కూడా అవసరం, ఓకేనా? మేము గత కొన్ని సంవత్సరాలుగా మేము గైడెన్స్ ఇస్తున్నప్పుడు చాలామంది మా దగ్గరికి వచ్చేవాళ్ళు, మా బాబు సెకండ్ ఇయర్ చదవట్లేదండి, డిస్కంటిన్యూ అయిపోతున్నాడు, థర్డ్ ఇయర్ నచ్చట్లేదు, కాలేజ్ ట్రాన్స్ఫర్ అవ్వాలి, బ్యాక్లాగ్స్ ఉన్నాయి, ఏందని అడిగితే తనకు అసలు బీటెక్కే ఇంట్రెస్ట్ లేదు, బీటెక్కే వద్దంటున్నాడు, ఇలా చెప్తున్నారు. అందుకు చెప్తున్నాను, స్టూడెంట్స్కి ఖచ్చితంగా ఇంట్రెస్ట్ అనేది ఉండాలి. అండ్ మీరు అనుకున్నది కరెక్టే, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ బాగుంది, సాఫ్ట్వేర్ జాబ్ చేయాలి కాబట్టి సిఎస్సి తీసుకుంటే బాగుంటుంది, సిఎస్సి స్పెషలైజేషన్ తీసుకుంటే బాగుంటుంది కాబట్టి అటు సైడ్ వెళ్ళొచ్చు. అసలు what is C S E అని మీ అబ్బాయిని అడిగారా? లేదంటే మీకు తెలుసా? మీకు ఐడియా ఉందా what is C S E? కొంతమందికి ఐడియా ఉంటుంది, అందరిని టార్గెట్ చేయట్లేదు, ఓకే. What is C S E?
What is C S C specialization? అసలు సిఎస్సి స్పెషలైజేషన్స్ ఏమున్నాయి? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏంటి? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మెషిన్ లెర్నింగ్ అంటే ఏంటి? Artificial intelligence with data science అంటే ఏంటి? సైబర్ సెక్యూరిటీ అంటే ఏంటి? బ్లాక్ చైన్ టెక్నాలజీ అంటే ఏంటి? సివిల్ engineering, మెకానికల్ లేదా ఈసీఈ లేదా త్రిబుల్ ఈ లేదా metallurgy, mining, petroleum or B pharmacy, అసలు ఏంటి ఇవి? ఎలా ఉందో తెలుసా? సిఎస్సి అంటే సాఫ్ట్వేర్ జాబు, సిఎస్సి స్పెషలైజేషన్ అంటే సాఫ్ట్వేర్ జాబు. ఈసీ ఎందుకు తీసుకుంటున్నామంటే నా ర్యాంక్కి సిఎస్సి రాదు కాబట్టి ఈసీ తీసుకొని నేను సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళిపోతాను. త్రిబుల్ ఈ తీసుకొని కొన్ని కోచింగ్స్ వెళ్ళి అమీర్పేటలో కానీ ఎక్కడన్నా కోచింగ్ తీసుకొని కొన్ని టెక్నాలజీస్ నేర్చుకొని సాఫ్ట్వేర్ జాబ్కి వెళ్ళిపోతాము అంటారు. అసలు ఈసీఈ త్రిబుల్ ఈ తీసుకొని సాఫ్ట్వేర్ కిందకి వెళ్ళటం అసలు అవసరమా? అవసరమా అంటున్నా, వద్దు. ఎందుకంటే ఆ కోర్ నేర్చుకోవాలి. ఈసీఈ త్రిబుల్ ఈ పరంగా తీసుకున్నప్పుడు వాటి సైడ్ వెళ్తేనే చాలా బాగుంటుంది. సాఫ్ట్వేర్ జాబే చేయాలి అనుకున్నప్పుడు సిఎస్ఏ తీసుకోండి, సిఎస్సి స్పెషలైజేషనే తీసుకోండి. ఈసీ తీసుకొని త్రిబుల్ ఈ తీసుకొని సాఫ్ట్వేర్ సైడ్ అయితే రావద్దు. If in case మీరు ఈసీఓ త్రిబుల్ తీసుకున్న తర్వాత అయిపోయిన తర్వాత btech అయిపోయిన తర్వాత అనివార్య కారణాల వల్ల మీరు సాఫ్ట్వేర్ సైడ్ వస్తే ఓకే. కానీ ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నేను సాఫ్ట్వేర్ సైడే వెళ్తాను అనుకుంటే మటుకి ఈసీఈ త్రిబుల్ ఈ తీసుకోవద్దు. మీకు క్వశ్చన్ రావచ్చు, బ్రదర్ మహేష్ మీరు engineering ఏం తీసుకున్నారు, మీరు ఎందుకు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారు? నేను త్రిబుల్ ఈ తీసుకున్నాను, నాకు త్రిబుల్ ఈ అంటే ఇంట్రెస్ట్. సో త్రిబుల్ ఈ పరంగానే నేను జాయిన్ అవుదామని, త్రిబుల్ ఈ పరంగానే జాబ్స్ చేద్దామని నేను త్రిబుల్ ఈ తీసుకున్నాను. నాకు ఎలక్ట్రికల్ అంటే చాలా అంటే చాలా ఇంట్రెస్ట్. నాకు టెన్త్ క్లాస్ టైంకే నాకు హౌస్ వైరింగ్ మొత్తం వచ్చు. అండ్ ఎలక్ట్రికల్ అప్లయన్స్ అన్నీ నేను రిపేర్ చేస్తాను. మా ఇంట్లో ఆల్మోస్ట్ మెజారిటీ ఎలక్ట్రికల్ అప్లయన్స్ అన్నీ నేను రిపేర్ చేస్తాను. నాకనే కాదు, మా బంధువులు ఎవరైనా సరే నేనే రిపేర్ చేస్తాను. తెలియపోయినా సరే ఎలా ఏంటని తెలుసుకుంటాను. సో అందుకే నేను త్రిబుల్ ఈ తీసుకున్నాను. కానీ త్రిబుల్ ఈ సైడే కోర్ సైడే వెళ్దామని ట్రై చేశాను. నేను త్రీ ఇయర్స్ కోర్ సైడే వర్క్ చేశాను. వర్క్ చేసిన తర్వాత నాకు ఇక్కడ గ్రోత్ అనిపించట్లేదు. సో నేను సాఫ్ట్వేర్ సైడ్కి వెళ్దాం అని అప్పుడు అనిపించింది, అప్పుడు చేంజ్ అయ్యాను. అండ్ that ఏంటంటే కోర్లో కూడా మ్యానుఫ్యాక్చరింగ్ సైడ్ వెళ్దామని చూశాను. కానీ మ్యానుఫ్యాక్చరింగ్ సైడ్ వెళ్తే ఇప్పటికే నాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. అండ్ that నేను మా అమ్మ వాళ్ళ దగ్గరే ఉండాలనుకుంటున్నాను. సో నేను హాస్టల్ రూమ్ ఇలా నాకు ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను హాస్టల్ కాబట్టి. సో ఖచ్చితంగా మా అమ్మ వాళ్ళ దగ్గరే ఉండాలి అనే కాన్సెప్ట్లో అప్పుడు నాకున్న ఆప్షన్ సాఫ్ట్వేర్ జాబ్ అయితే హైదరాబాద్లోనే ఉండొచ్చు, మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండొచ్చు, అండ్ యాజ్ వెల్ యాజ్ నా యూట్యూబ్ ఛానల్ కూడా మెయింటైన్ చేసుకోవచ్చు అనే కాన్సెప్ట్లోనే ఆలోచించి నేను ఈ యొక్క త్రిబుల్ నుంచి సాఫ్ట్వేర్ జాబ్ అనేది రావటం జరిగింది తప్ప నేను సాఫ్ట్వేర్ కోసమే త్రిబుల్ అయితే తీసుకోలేదు. సో ఇది క్లియర్. అండ్ ఇంకొకటి, ఆ బ్రాంచెస్ ఏంటి ఎందుకు తెలుసుకోమంటున్నాను అంటే ఖచ్చితంగా ఆ బ్రాంచ్ తెలియకుండా మనం ఆ కోర్స్ తీసుకోవడం వేస్ట్. ఎందుకు చెప్తున్నా అంటే రీసెంట్గానే మేము పేరెంట్స్తో మాట్లాడతాం కదా, స్టూడెంట్స్తో మాట్లాడతాం కదా, నేను ఆ స్టూడెంట్స్ అడిగాను మీకు ఏం కావాలి అంటే సిఎస్సి కావాలి, సిఎస్సి స్పెషలైజేషన్ కావాలన్నప్పుడు ఎందుకు ఆ బ్రాంచ్ ఏంటి అంటే సేమ్ వాళ్ళు చెప్పేది ఇదే, మాకు తెలియదు, మా మమ్మీ చెప్పింది, మా డాడీ సిఎస్సి తీసుకోమన్నా నేను సిఎస్సి తీసుకుంటున్నాను. కొంతమంది కొంతమంది ఏమో నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు, btech engineering ఇంట్రెస్ట్ లేదు, సో నేను వేరే చేద్దాం అనుకున్నాను కానీ మా డాడీ ఒప్పుకోవట్లేదు, సో ఖచ్చితంగా btech చేయమంటున్నా, నేను btech చేస్తాను. సరే లేదు ఆఫ్టర్ ట్వెల్త్ ఓకేనా? సరే btech కాదు, నువ్వేం చేయాలనుకుంటున్నావు అంటే నాకు తెలియదు, ఏం చేయాలో తెలియట్లేదు, ఇంట్రెస్ట్ లేదు, మా మమ్మీ మా డాడీ ఏం చెప్తే చేస్తాను అంటున్నాను. కానీ నేను ఇక్కడ ఏం చెప్తున్నా అంటే ఖచ్చితంగా ఈవెన్ నేనైనా సరే నా engineering టైంలో మా పెదనాన్న హెల్ప్ తీసుకొని నేను engineering కి వెళ్ళాను. అండ్ నాకు అప్పుడు కూడా తెలియదు అండ్ what is what, ఏం చేయాలి. ఇప్పుడు కొంచెం టెక్నాలజీ చేంజ్ అయింది అండ్ అప్గ్రేడ్ అయ్యాం. నేను టెన్ ఇయర్స్ ముందు మాట చెప్తున్నాను, ఇప్పుడు అలా కాదు. ఖచ్చితంగా స్టూడెంట్ ఇంట్రెస్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, స్టూడెంట్ డెసిషన్ కూడా చాలా ఇంపార్టెంట్. సో ఎందుకు స్టూడెంట్ ఆ స్థాయిలో ఉన్నారంటే మనకంతా కూడా స్పూన్ ఫీడింగ్. ఎందుకంటే పేరెంట్సే ఎలా వెళ్ళు అలా వెళ్ళు, ఖచ్చితంగా అలా వెళ్ళమని చెప్తారు, ఖచ్చితంగా గోల్ చేస్తారు. వాళ్ళ మాట వినకపోతే ఎక్కడ మన పేరెంట్స్ తిడతారని చెప్పి కాన్సెప్ట్లో మనం పేరెంట్స్ మాట వింటున్నాం. సో పేరెంట్స్ కూడా అదే చనువుగా తీసుకొని వాళ్ళకి అలానే గైడెన్స్ ఇస్తున్నారు, అలానే ఫీడింగ్ చేస్తున్నారు. నేను ఎందుకు చెప్తున్నా అంటే engineering అలా సెట్ అవ్వదండి. engineering అనేది ఇంటర్మీడియట్లోనో టెన్త్లోనో ఉండదండి. engineering అనేది సెల్ఫ్ లెర్నింగ్ ఎక్కువ ఉంటుంది. సో మేము టెన్త్ ఇంటర్లానే కన్సిడర్ చేస్తామంటే మీకు engineering చేసిన తర్వాత అవుట్కమ్ ఏమి ఉండదు. ఒకసారి ఆలోచించండి. బ్రాంచ్ పరంగా చాలా అంటే చాలా థింక్ చేయండి. ఏ బ్రాంచ్ తీసుకుందాం అనుకుంటున్నారు ఏంటి, దాని పరంగా కూర్చొని ఆలోచించుకోండి. అండ్ మీకు ఏమైనా ఇన్పుట్స్ కావాలంటే చెప్పండి. ఖచ్చితంగా ఆ యొక్క బ్రాంచ్ గురించి నేను అవేర్నెస్ వీడియోస్ అనేవి చేస్తాను, అవన్నీ మీకు ఉపయోగపడతాయి. వాటి ద్వారా కూడా మీ డెసిషన్స్ అనేది తీసుకోవచ్చు. ఇది బ్రాంచ్ పరంగా ఒక point. Next second point, placements. So placements అనేవి అందరికీ ఉండవు, అదొకటి గుర్తుపెట్టుకోండి. పలానా కాలేజీలో ప్లేస్మెంట్స్ ఉంటాయంట అని చెప్పి మీరు ten lakhs, twelve lakhs, eighteen lakhs donation కడుతున్నారు. College fee per year two lakhs కట్టి అంటే eight lakhs college fee, eighteen lakhs donation, ఓవరాల్గా ట్వంటీ సిక్స్ ల్యాక్స్ మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. ప్లస్ హాస్టల్ మళ్ళీ ఫోర్ ల్యాక్స్, థర్టీ ల్యాక్స్ చేస్తే మీకు జాబ్ వస్తుంది అనుకుంటున్నారు. జాబ్ రాదండి. జాబ్ అనేది మనం కట్టిన ఫీజుని బట్టో మనం జాయిన్ అయిన యూనివర్సిటీని బట్టే ఉంటుందనుకోవటం అవాస్తవం. ఎందుకంటే మనకి స్కిల్స్ ఉండాలి, మనము నేర్చుకోవాలి. పలానా కాలేజీలో జాయిన్ అయ్యి పలానా బ్రాంచ్లోనే జాయిన్ అయితే అంత డొనేషనే పే చేస్తే మనకి జాబ్స్ రావు అని మీరు ఇంకోటి అనుకోవచ్చు. మేనేజ్మెంట్ కోటా కింద జాయిన్ అయ్యాం కదా, డొనేషన్ ఎక్కువ కట్టాం కదా, మనకి ఖచ్చితంగా జాబ్ ప్రొవైడ్ చేస్తారు, ఎంసెట్ వాళ్ళకన్నా మనకి మేనేజ్మెంట్ వాళ్ళకే జాబ్స్ ఇస్తారని మీరు అనుకుంటున్నారు. అది రాంగ్. ఫోర్త్ ఇయర్కి వచ్చిన తర్వాత మీరు మేనేజ్మెంట్ అయితే ఏంటి, ఎంసెట్ ద్వారా జాయిన్ అయితే ఏంటి, వాళ్ళకి అనవసరం. వాళ్ళకి కావాల్సిందల్లా ప్లేస్ అవ్వటం. సో ఎవరు ప్లేస్ అయితే వాళ్ళే ఇంపార్టెంట్. మిమ్మల్ని ఒకలాగా, ఎంసెట్ వాళ్ళని ఒకలాగా ఏమీ కన్సిడర్ చేయరు. అందరికీ రిటర్న్ టెస్ట్ పెడతారు, ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరికీ ఇంటర్వ్యూస్ అటెంప్ట్ చేపిస్తారు. సో ఆ ఎలిజిబిలిటీ క్రైటీరియా మనం ఉంటామా లేదనేది చూసుకోవాలి. అండ్ ఇంకోటి, మీరు ఏ కాలేజ్ చూస్ చేసుకున్నా, ఏ యూనివర్సిటీ చూస్ చేసుకున్నా కేవలం పది నుంచి ఇరవై మందికే హైయెస్ట్ ప్యాకేజెస్ ఉంటాయి. దాదాపు నాలుగు వందలు ఐదు వందల మందే ప్లేస్ అయి ఉంటారు.
లేదా సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ మాత్రమే ప్లేస్ అయి ఉంటారు. అండ్ అందులో కూడా ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మాత్రమే eight lakhs ten lakhs packages ఉంటాయి. లేదంటే ఫిఫ్టీ ల్యాక్స్ సిక్స్టీ ల్యాక్స్ ఇలా చాలా కాలేజెస్ చాలా యూనివర్సిటీలో కూడా ఉంటాయి. అండ్ వాటిలో మన పిల్లవాడు లేదా మన పాప ఉంటుందా అనేది కూడా చూసుకోవాలి. ఎందుకు ఇంత స్ట్రెస్ చేస్తున్నా అంటే ప్లేస్మెంట్ కోసమే మన కాలేజ్ అనేది రాంగ్. అండ్ ఇంకోటి థర్డ్ పాయింట్ ఏంటంటే మీకు కొన్ని కాలేజెస్లో డొనేషన్స్ లేకుండా మెరిట్ బేస్డ్ మీద మీకు అడ్మిషన్స్ ప్రొవైడ్ చేస్తారు. వాటిని కూడా చూస్ చేసుకోండి. తక్కువ ఫీజులో మీరు engineering అనేది కంప్లీట్ చేయవచ్చు. అండ్ ఎంసెట్ ద్వారా వెళ్ళాలి అనుకున్నట్లయితే గవర్నమెంట్ కాలేజెస్ కూడా కొన్ని ఉంటాయి, అవి కూడా ట్రై చేయండి. అండ్ నేను మీకు చెప్తున్నట్టుగా మీకు బ్రాంచెస్ కొంచెం అర్థమైతే టాప్ కాలేజెస్లో మంచి బ్రాంచెస్ కూడా ఉంటాయి. I mean only C S C C S specialization కాకుండా కొంచెం ఎక్కువ ర్యాంక్ వచ్చినా కానీ టాప్ కాలేజెస్లో కూడా మీకు సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. అవి కన్సిడర్ చేసుకోండి. డొనేషన్స్ కట్ అయితే engineering జాయిన్ చేయించవద్దు. సో మీకు ఉపయోగం ఉండదు. మీరు కట్టే థర్టీ ల్యాక్స్ వర్తబుల్ కాదు. అండ్ ఇంకొకటి ఏంటంటే btech లో ఏ బ్రాంచ్కి డిమాండ్ ఉందో చెప్పండి, ఆ బ్రాంచ్ జాయిన్ చేస్తాం అంటారు. నేను మళ్ళీ చెప్తున్నాను, open to market, open to talk. So ఖచ్చితంగా ఓపెన్గా చెప్పాలి, అసలు btech కే డిమాండ్ లేదండి. btech కే డిమాండ్ లేదు, మళ్ళీ btech లో బ్రాంచ్కి ఎలా డిమాండ్ ఉంటుంది? నా పాయింట్ మీకు అర్థమైందా? ఈ మాట ఎవరు చెప్పరు. ఎందుకంటే btech కే డిమాండ్ లేదని చెప్పారనుకోండి అడ్మిషన్స్ అవ్వవు. సో అడ్మిషన్స్ అయితేనే కొంతమందికి వాళ్ళ యొక్క అమౌంట్ వస్తుంది, అడ్మిషన్ బేస్డ్ అమౌంట్ ఉంటుంది. సో మాకేం అడ్మిషన్స్ ఏముండవు, మేము అడ్మిషన్స్ ఏం చెయ్యం, మేము ఓన్లీ గైడెన్స్ కాబట్టి మేము ఓపెన్గా చెప్పేస్తాం. btech కే డిమాండ్ లేదు, btech లో ఉన్న బ్రాంచ్కి ఏం డిమాండ్ ఉంటుంది? నిజం, సిఎస్సి డిమాండ్ ఉంది అనుకుంటా ఏంటి? సిఎస్సి డిమాండ్ లేదు, సిఎస్సి స్పెషలైజేషన్ డిమాండ్ లేదు, అసలు btech కే డిమాండ్ లేదు. ఎందుకంటే స్కిల్స్ అనేవి లేవు. ఓ స్కిల్స్ అంటున్నానంటే ఇది ప్రమోషన్ వీడియో అనుకుంటున్నాను. ఇదేం ప్రమోషన్ కాదు, నేను ఏమి లింకులు గింకులు ఏం పెట్టనండి, అసలు మేము ప్రమోషన్ చేయం. మీరు అనుకుంటునే స్కిల్స్ అని చెప్పి ఇప్పుడు ఇప్పుడు చాలా చాలా యూనివర్సిటీస్, చాలా చాలా ఇన్స్టిట్యూషన్స్ వస్తున్నాయి. సో వాటి గురించి మేము అసలు ప్రమోషన్స్ చేయము. అండ్ వాటి గురించి మీకు అవసరమైతే అవేర్నెస్ వీడియోస్ అనేవి ఖచ్చితంగా చేస్తాము. అవి నిజమా వర్తా కాదని గురించి కూడా చేస్తాము. కానీ ఒక్కసారి ఆలోచించుకోండి ఇది కూడా. అండ్ ఇంకోటి ఏంటంటే, ఇంకో పాయింట్ ఏంటంటే చాలామంది ఎలా ఆలోచిస్తున్నారంటే per year three lakhs fee అమ్మో ఎక్కువ మాకొద్దు, పర్ ఇయర్ వన్ ల్యాక్ ఫీయే కదా ఇక్కడ జాయిన్ చేద్దాం, కానీ అక్కడ ట్వెల్వ్ ల్యాక్స్ డొనేషనే కదా కడదాం అనుకుంటున్నారు. ఒకటి ఆలోచించండి. సో మీరు ఆ ట్వెల్వ్ ల్యాక్స్ మీ ఓన్ అమౌంట్ అయితే ఓకే, మీరు బయట ఇంట్రెస్ట్లకు ఇంకోటి ఇంకోటి తెచ్చి జాయిన్ చేయించే బదులు త్రీ ల్యాక్సే బెస్ట్ అండి. ఎందుకంటే ట్వెల్వ్ ల్యాక్స్ మీకు ఇంట్రెస్టే మీరు కాలేజ్ ఫీజు కట్టుకోవచ్చు. సో మీకు btech అయిపోయిన తర్వాత మీ ట్వెల్వ్ ల్యాక్స్ మీకు ఉంటాయి, btech అయిపోతుంది. ఆలోచించుకోండి, ఇలా కూడా థింక్ చేయండి. సో కన్సిడర్ చేసుకోండి. అండ్ ఇంకోటి, చాలామంది ఈ thirty lakhs forty lakhs engineering చేయటం కోసం ఎఫర్ట్ చేయలేని వాళ్ళు లోన్కి వెళ్తున్నారు. అది అసలు చాలా అంటే చాలా రాంగ్ అండి. నన్ను అడిగితే మీకు టెన్ ల్యాక్స్ బడ్జెట్లో కూడా మీ engineering కంప్లీట్ అవుతుంటుంది. అలాంటివి చూస్ చేసుకోండి. If in case వాటికి లోన్స్కి వెళ్ళండి. టెన్ ల్యాక్స్ లోన్ అంటే మీరు ఖచ్చితంగా మీరు btech అయిపోయిన తర్వాత మీరు క్లియర్ చేసుకోవచ్చు. కానీ thirty to forty lakhs loan మీరు క్లియర్ చేయాలంటే అర్థం చేసుకోండి. అండ్ ఇంకోటి ఏం చెప్తున్నా అంటే మీరు థర్టీ టు ఫార్టీ ల్యాక్స్ పెడుతున్నారు పలానా కాలేజీలో అంటే మీకు ఆ సీటు వర్త్ కాదు. ఎందుకంటే మీకు వర్త్ అయితే, మీరు టాలెంటెడ్ పర్సన్ అయితే, మీలో స్కిల్స్ ఉండి ఉంటే అదే ఫీకి మీ ఎగ్జామ్స్ రాసో ఇంకోటి ఇంకోటి మీకు మంచి ర్యాంక్ వస్తే తక్కువలోనే మీకు సీట్ వస్తుంది కదా. అది ఒక్కసారి ఆలోచించండి. పేరెంట్స్ అంత ఎఫర్ట్ చేయలేని వాళ్ళు ఖచ్చితంగా ఈ లోన్స్కి వెళ్తారు. సో ఆ లోన్స్లో కొంచెం చూసుకోండి, తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉన్న బ్యాంక్స్ని అప్రోచ్ అవ్వండి. అండ్ థర్టీ టు ఫార్టీ అయితే btech అయితే వర్త్ కాదు, ఆలోచించండి. అండ్ మాకు పేరెంట్స్ చెప్తుంది ఏంటంటే, బ్రదర్ మేము ఫార్టీ ల్యాక్స్ పెట్టి engineering కంప్లీట్ చేస్తే తనకి ఫైవ్ ల్యాక్స్ పెట్టి అన్న జాబ్ వస్తుందా రాదా అని డౌట్లో మేము ఉన్నాము, మేము ఏం చేయాలంటున్నారు. నేనేం చెప్పానంటే వాళ్ళకి ఆలోచించుకోండి అండ్ ఆ డెసిషన్ అనేది రాంగ్ అండి. సో తను ఎఫర్ట్ చేయలేనప్పుడు, ప్లేస్మెంట్ అంతా కూడా రానప్పుడు అంత అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేయడం కరెక్ట్ కాదు. సో మీకు ఆ ఫైవ్ ల్యాక్స్ జాబే కావాలంటే థర్టీ ల్యాక్స్ ఏదో నాకు ఇవ్వండి, నేనే మీకు ఫైవ్ ల్యాక్స్ జాబ్ ఇస్తాను, లేదా ఫైవ్ ల్యాక్స్ నా కంపెనీలో జాబ్ ఇస్తాను, ఫోర్ ఇయర్స్ తర్వాత నేనే కంపెనీ పెడతాను అని చెప్పాను కొంతమంది పేరెంట్స్కి. ఎందుకంటే నేను నాకేమో నేను చెప్పట్లేను, జస్ట్ నేను వాళ్ళకి సజెషన్ ఇచ్చాను. అంటే వాళ్ళు ఒకసారి థింక్ చేస్తానే కాన్సెప్ట్లో నేను చెప్పాను తప్ప ఇంకోటి ఇంకోటి కాదు. ఎందుకంటే మీరు థర్టీ ల్యాక్స్ నాకు ఇచ్చారనుకోండి, అంటే థర్టీ ల్యాక్స్ అనేది మీకు ఫోర్ ఇయర్స్ మీద అవుతుంది కదా సార్ అంటే, ఎనీవే నాకు ఎలా ఇచ్చినా సరే నాకు మీకు ఫోర్ ఇయర్స్ అయిపోయే టయానికి నాకు ఈజీగా మీ ఇచ్చిన థర్టీ ల్యాక్స్కి టెన్ టు ట్వెల్వ్ ల్యాక్స్ నా దగ్గర ఇంట్రెస్ట్ వచ్చి ఉంటుంది. నేను నేను ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినా నాకు వచ్చేస్తాయి. మీ ఇచ్చిన థర్టీ ల్యాక్స్ ఫోర్ ఇయర్స్ కలిపి forty lakhs forty two lakhs అయితే నేనే టెన్ ల్యాక్స్ పెట్టి engineering కాలేజీలో నేనే మీకు అడ్మిషన్ ప్రొవైడ్ చేసి ఇవ్వచ్చు. థర్టీ ల్యాక్స్ అవుతుంది. ఆ థర్టీ ల్యాక్స్ నాకు సెవెన్ ల్యాక్స్ వరకు నాకు ఎవ్రీ ఇయర్ నాకు ఇంట్రెస్ట్ వస్తుంది. అందులో ఫైవ్ ల్యాక్స్ ఇవ్వడం నథింగ్ కదా, ఇచ్చేయచ్చు. లేదా నేనే ఒక ఎడ్టెక్ కంపెనీ లైక్ మా యూట్యూబ్ ఛానల్ పరంగా మేము ఎడ్టెక్ కంపెనీ కానీ లేదంటే ఏదైనా సాఫ్ట్వేర్ కోచింగ్ కంపెనీ కానీ పెట్టి మేమే వాళ్ళ ద్వారా పైథాన్, జావా లేదంటే సి ప్లస్ ప్లస్ ఇలాంటి కోర్సెస్ నేర్చుకొని ఉంటే ఆ కోర్సెస్ ద్వారా ట్రైనింగ్స్ కానీ లేదంటే కోచింగ్ కానీ ప్రొవైడ్ చేసి మళ్ళీ అమౌంట్ తీసుకొని అలా చేయొచ్చు. ఓకేనా? వాళ్ళకి ఇచ్చే ఫైవ్ ల్యాక్స్ మాకు రిటర్న్ మళ్ళీ తిరిగి ఖచ్చితంగా ఫైవ్ ల్యాక్స్ అనేవి వస్తాయి. ప్లస్ మీ ఇచ్చిన థర్టీ ల్యాక్స్ వల్ల ఇంట్రెస్ట్ ఇంకా ఉంటుంది, థర్టీ ల్యాక్స్ మాకు ఎప్పటికి ఉండిపోతుంది. అవునా కాదా? ఎందుకు చెప్తున్నా అంటే ఒకసారి ఆలోచించండి. ఈ పాయింట్ మీకు అర్థమై ఉంటుంది. కాలేజెస్ మీరు అంత పెట్టి కడితే వాళ్ళు మీకు ఏదో ఒక జాబ్ అనేది ప్రొవైడ్ చేస్తారు, చేపిస్తారని అనుకుంటున్నారు మీరు. అలా ఉండదండి, స్కిల్స్ మీదే ఉంటుంది. అలా ప్రొవైడ్ చేసిన జాబ్ ఎక్కువ రోజులు ఉండదండి, అర్థం చేసుకోండి. అండ్ కంక్లూజన్కి వస్తున్నాను. నా మెయిన్ థింగ్ ఏంటంటే engineering అంటే ఏంటి, అసలు ఇది మనకి సెట్ అవుతుందా లేదా, మన బాబుకు సెట్ అవుతుందా లేదా, ఆ బ్రాంచ్ సెట్ అవుతుందా లేదా అనేది థింక్ చేస్తారనే కోసమే ఇంత వీడియో, ఇంత డిస్కషన్ అనేది చేశాను. If in case ఏదన్నా ఒక మాట అటో ఇటో మాట్లాడుంటే సారీ అండి, నేను ఓపెన్గా మాట్లాడటం కోసం చెప్పుంటాను. మిమ్మల్ని ఎవరిని కూడా ఇబ్బంది పెట్టాలని కాదు, నొప్పించాలని కాదు. ఒక్కసారి ఆలోచించండి. పేరెంట్సే ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ అవుతున్నారు, స్టూడెంట్స్ అవ్వాలండి, మారాలి మనం. స్టూడెంట్స్ ఇన్వాల్వ్మెంట్ అయినప్పుడే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. వాళ్ళని ఎలా చూజ్ చేసుకోవాలి, ఎలా బ్రాంచ్ తీసుకోవాలి, అసలు ఆ బ్రాంచ్ అంటే ఏంటని అలా నేర్చుకునే విధంగా చెప్పండి. అందరూ ఉన్నారని కాదు, మెజారిటీ అలానే ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి. ఏమన్ మేము ఆ స్టేజ్ నుంచే వచ్చాము, మేము స్ట్రగుల్ అవుతూనే ఉన్నాం. ఇప్పుడు నేను అంతగా ఎక్కువ ఎర్న్ చేసేవానైతే నేను ఎందుకు చేస్తాను వీడియోస్? ఏదో నా ఇన్కమ్ ఏదో నేను చూసుకుంటూ, నా బిజినెస్ లేవో లేదంటే నా జాబులు ఏవో నేను చేసుకుంటాను కదా, అవునా కదా? మేము ఎందుకు వీడియోస్ చేస్తున్నాం, ఎందుకు ఇంత కష్టపడుతున్నాం? ఎంతో కొంత రెవెన్యూ వస్తుందనే కాన్సెప్ట్లోనే కదా. అది యూట్యూబ్ నుంచి అవ్వచ్చు, లేదా మెంటర్షిప్ ద్వారా అవ్వచ్చు, లేదంటే సూపర్ చాట్స్ ద్వారా చాలామంది పే చేస్తూ ఉంటారు, సూపర్ చాట్స్ ద్వారా అవ్వచ్చు, లేదా జాయింట్ మెంబర్షిప్ ద్వారా కాదు, ఇలా వస్తూ ఉంటాయి. ఎందుకు మేము ఆశిస్తున్నాం ఇవన్నీ? మా దగ్గర మేము ఇబ్బంది పడ్డాం, పడుతున్నాం అనే కాన్సెప్ట్లో కదా. మాలాగా మీ అబ్బాయి మీ అమ్మాయి ఇబ్బంది పడకూడదు అనే కాన్సెప్ట్లోనే నేను చెప్తున్నాను, ఇంకోటి ఇంకోటి కాదు. అండ్ మీకు ఎలాంటి సజెషన్స్ ఉన్నా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేదా మీకు డౌట్స్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను మీకు ఆ యొక్క డౌట్స్ మీద డెడికేటెడ్ వీడియో చేయడానికి సిద్ధంగా ఉన్నాను. Thank you, thanks for watching.